Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి ఒక్క ఆడవారి కోసం ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఈ వీడియో మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీ కూడా ఆదా చేసుకుంటారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, ఒక ఉల్లిపాయను ఇలా సగానికి కట్ చేసి ఇలా ఉల్లిపాయని పొరలు పొరలుగా తీసుకోవాలి. ఇలా పొరలాగా తీసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు మన దగ్గర డెట్టాలు ఉంటుంది కదా, ఆ డెట్టాలు ఇలా ఈ ఉల్లి పొరలు ఉన్నాయి కదండి, ఈ ఉల్లి పొరల్లోకి వేసుకోవాలి. ఇలా అన్నిటిలోకి ఇలా కొద్ది కొద్దిగా డెట్టాల్ అనేది వేసుకోవాలి.
ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే, మనము కిచెన్లో వంట చేస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనకి గోడ మీద బల్లులు కనపడుతూ ఉంటాయి కదా, అవి తిరుగుతూ ఉన్నప్పుడు మనం వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి అవి మనకి వంట చేసేటప్పుడు మనకి దగ్గరలో ఎక్కడ పడుతూ ఉంటాయని భయపడుతూ ఉంటాం కదా.
తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా ఒక పిన్నిస్కి గుచ్చుకోవాలండి.
అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నటువంటి ఉల్లిపాయ తొక్కలు ఉన్నాయి కదండి, వీటిని మనం గోడకి ఎక్కడైనా తగిలించి పెట్టుకుంటే మనకి బల్లులు, బొద్దింకలు అలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను గోడకి ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇలా గోడకు పెట్టుకున్నట్లయితే మనకు ఆ వాసనకు బల్లులు అనేవి దూరంగా పారిపోతాయి. టిప్ అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఒక నిమ్మకాయని తీసుకుని నిలువుగా ఇలా ప్లస్ ఆకారంలో కట్ చేసుకోవాలండి. ఇప్పుడు అందులో మనకి లవంగాలు ఉంటాయి కదా, ఈ లవంగాలు ఒక 5-6 తీసుకుని మనం కట్ చేసుకున్నటువంటి నిమ్మకాయ ఉంది కదండి, దాంట్లో ఈ లవంగాలన్నీ కూడా మనం ఇలా గుచ్చుకోవాలి. తర్వాత సూదికి కొంచెం పొడవుగా దారాన్ని గుచ్చుకోవాలి. ఇప్పుడు ఆ సూదిని ఇలా నిమ్మకాయకు గుచ్చుకొని తర్వాత ఆ దారాన్ని కొంచెం పొడవుగా ఉండేలాగా మనము నిమ్మకాయ గుచ్చుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము కిచెన్లో ఎక్కడైనా ఒక మేకుకి ఇలా వేలాడి తీసుకోవాలండి. దీనివల్ల మనకి బొద్దింకలు అనేవి ఎక్కువగా ఇంట్లోకి రాకుండా ఉంటాయి. చిన్న చిన్న నుసుపురుగులు, దోమలు ఇలాంటివన్నీ కూడా మనకి కిచెన్లోకి రాకుండా ఉంటాయి. ఇందులో వేసుకున్నటువంటి నిమ్మఘాటుకి ఇంకా లవంగాలు ఉన్నాయి కదా, వీటి ఘాటు వల్ల మనకి కిచెన్లో చిన్న చిన్నగా ఉండేటటువంటి పురుగులు, బొద్దింకలు, బల్లులు అలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయండి. చూడండి, నేను ఇక్కడ ఇలా హ్యాంగ్ చేసుకున్నాను. ఈ టిప్ కూడా చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలాంటి డిష్ వాష్ లిక్విడ్ మనం బాటిల్స్ అనేవి ఖాళీ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా చేసి చూడండి. ఇవి కిచెన్లోకి ఇంకా బాత్రూంలో కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. ఈ బాటిల్ మీద ఉన్నటువంటి లేబుల్ అనేది తీసేయాలండి. లేబుల్ తీసేయటం వల్ల మనం మార్కింగ్ చేసుకున్నప్పుడు ఇంకా బాటిల్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. తర్వాత ఇలా ఒక మార్కర్ పెన్ తోటి ఇలా మార్క్ చేసుకోవాలండి. ఈ మార్కింగ్ అనేది మనకు నచ్చినట్లుగా ఎలా అయినా సరే చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇలా మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకున్న తర్వాత బాగానే ఇలా కట్ చేసుకున్నానండి. మనకి పై భాగం ఆమె అవసరం లేదు, కింది పార్ట్ మాత్రమే తీసుకోవాలి. తర్వాత ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒక హోల్ పెట్టుకోవాలండి పై భాగంలో. ఇప్పుడు ఇది ఒక మేకుకు తగిలించి పెట్టుకోవాలి. దాంట్లో మనము చిన్న చిన్నగా కాఫీ పొడి ప్యాకెట్స్ ఇంకా సాస్ ప్యాకెట్స్ అలాంటివన్నీ కూడా వేసుకుని కావాల్సినప్పుడు తీసుకుని వాడుకోవచ్చండి. లేదంటే మనం ఇది బాత్రూంలో కూడా తగిలించి పెట్టుకుని ఇలా మనం ఖాళీ అయిపోయినటువంటి షాంపూ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకుని వాడుకోవచ్చు. టిప్ కూడా బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఒక బౌల్ తీసుకుని ఒక గ్లాస్ నీళ్ళ బౌల్లో పోసుకోవాలి. తర్వాత అందులోనే ఒక 7-8 మనకి లవంగాలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలండి. తర్వాత మన దగ్గర ఇలా జండు బామ్ కానీ విక్స్ కానీ ఏదన్నా సరే ఇలా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు తీసుకుని ఇప్పుడు ఆ మరుగుతున్నటువంటి నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళల్లో ఇలా స్పూన్తో సహా మనము ఆ మరుగుతున్న నీళ్ళల్లో వేసేయాలి. తర్వాత ఇప్పుడు ఈ లవంగాలు ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా మరిగి మనకి వాటర్లోకి వాటి సారం అనేది వస్తుందండి. చూడండి, ఇక్కడ కొంచెం బాగా మరగనిచ్చిన తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఎందుకు ఉపయోగిస్తామంటే మనలో చాలామందికి కొంచెం వయసు అయిపోయిన తర్వాత మోకాళ్ళ నొప్పులు అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదా. ఇవి ఎన్ని రకాలైనటువంటి మెడిసిన్స్ వేసుకున్నా కానీ మనకి అప్పటికప్పుడే తగ్గి మళ్ళీ మోకాళ్ళ నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలా తయారు చేసుకున్నటువంటి వాటర్తో మనం ఇలా కాపడం కనుక పెట్టామనుకోండి, మనకి చాలా వరకు ఉపశమనం కలుగుతుందండి. రాత్రిపూట ఇలా కాపడం పెట్టినట్లయితే పొద్దునేసరికి మనకి మోకాళ్ళ నొప్పులు అనేవి పూర్తిగా తగ్గుతాయి. అంతేకాకుండా చాలామందికి చేతి వేళ్ళు కూడా ఇలా కీళ్ళ నొప్పుల వల్ల ఉపరించుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలా హ్యాండ్స్ మీద కూడా ఇలా కాపడం పెట్టినట్లయితే మనకి కీళ్ళ నొప్పులతో వచ్చేటటువంటి వాపు అనేది తగ్గుతుందండి. అంతేకాకుండా చిన్నపిల్లలు చాలా వరకు ఆటలాడుతూ పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా ఇలా ఈ వాటర్తో కనుక కాపడం పెట్టినట్లయితే చాలా వరకు ఉపశమనం ఉంటుంది, నొప్పులు అనేవి పూర్తిగా తగ్గుతాయి. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి.
ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి బాక్సెస్ అనేవి మనము ఖర్జూర పళ్ళు కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి. లేదంటే మనం ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు కూడా ఈ డిస్పోజబుల్ బాక్సులు అనేవి వస్తూ ఉంటాయి కదా, ఇవి వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఇలా చేసి చూడండి, ఇవి కిచెన్లోకి చాలా బాగా యూజ్ అవుతాయి. చాకును వేడి చేసి ఇలాగా హోల్స్ పెట్టుకోవాలి. లోపల భాగంలో ఇలా హోల్స్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మనము కిచెన్లో ఎక్కువగా కూరగాయలు, పళ్ళు అనేవి మనం ఎక్కువగా కడిగి వాడుకుంటూ ఉంటాం కదా. అలా కడగాలనుకున్నప్పుడు ఇలాంటి బాక్స్లో పోసుకొని మనము ఇలా వాష్ చేసుకున్నాం అనుకోండి, మనం ఈజీగా వాష్ చేసుకోవచ్చండి. దీనికి హోల్స్ ఉన్నాయి కాబట్టి అడుగున హోల్స్లో నుంచి వాటర్ అనేది బయటికి ఈజీగా వెళ్ళిపోతుంది. అంతేకాకుండా మనము ఇలా కొత్తిమీర కానీ పుదీనా కానీ కడిగి వంటల్లోకి వాడుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ బాక్స్లో వేసి మనం వాష్ చేసుకున్నాం అనుకోండి, అందులో ఇసుక లాంటిది ఏదైనా ఉంటే ఈజీగా వాష్ అయిపోతుంది. టిప్ అనేది అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఈ కరెంటు స్విచ్ బోర్డులు అనేవి మనం ఒక్కొక్కసారి తొడవకుండా వదిలేసినప్పుడు అవి నల్లగా మారిపోతూ ఉంటాయి, లేదంటే చాలా మురికిగా అయిపోతూ ఉంటాయి కదా. వాటిని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఒక కర్చీఫ్ కానీ ఒక క్లాత్ కానీ తీసుకొని దాని మీద ఇలా టూత్పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. అది ఏ కంపెనీ టూత్పేస్ట్ అయినా పర్వాలేదండి. తర్వాత దాన్ని ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేసి దానికి కొంచెం తడి చేసుకొని మనము ఈ స్విచ్ బోర్డుల మీద ఇలా తుడిచామనుకోండి, మనకి ఈజీగా దాని మీద ఉన్నటువంటి డస్ట్, జిడ్డు లాంటిది అంతా వచ్చేస్తుందండి. టూత్పేస్ట్ అనేది ఇలాంటి జిడ్డు, మురికి అలాంటివన్నీ పోగొట్టడానికి చాలా బాగా నీట్గా క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఇలా మనం కొద్దిగా ప్రెస్ చేస్తూ మనం కనుక తుడిచామనుకోండి, మనకి ఎంత మురికి పట్టి ఉన్న స్విచ్ బోర్డులు అయినా కూడా ఈజీగా మనకి క్లీన్ అయిపోతాయండి. చూడండి, డస్ట్ అనేది ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోయిందో మీరే చూస్తున్నారు కదా. ఇలా మనం కార్నర్స్లో కూడా ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే ఈజీగా డస్ట్ అనేది వచ్చేస్తుందండి. అయితే ఇలా క్లీన్ చేసుకునేటప్పుడు మనకి కరెంటుకి సంబంధించినటువంటి మెయిన్ అనేది ఆఫ్ చేసుకుని క్లీన్ చేసుకోవాలండి. లేదంటే మనకి కరెంట్ షాక్ అనేది వచ్చే ప్రమాదం ఉంటుంది కదా. ఇలా మనము క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం పొడి క్లాత్తో కనుక తుడిచామనుకోండి, చూడండి ఇక్కడ నీట్గా మనకి ఇలాగా క్లీన్ అయిపోతుంది అన్నమాట.
ఈ టిప్ కూడా చాలా బాగా అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. తర్వాత టిప్ ఏంటంటే మనకి గోడల మీద ఒక్కొక్కసారి ఇలా కార్నర్స్లో మనకి మాసిపోతూ ఉంటాయి కదండి. మనకి డస్ట్బిన్ పెట్టే ప్లేస్లో కానీ లేదంటే మనం ఎక్కువగా చేతులు పెట్టిన ప్లేస్లో కానీ మనకి ఎక్కువగా గోడలు అనేవి మాసిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా క్లీన్ చేసామనుకోండి, గోడల మీద ఏమైనా డస్ట్ ఉన్నా కానీ మురికున్నా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో మనకి విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, అది ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత మన దగ్గర టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ కూడా ఇలా కొంచెం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ కూడా వేసుకోవాలండి. తర్వాత ఇదంతా ఒకసారి ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుతున్నట్లయితే మనకి ఇది ఒక ఫోమ్ మాదిరిలాగా తయారవుతుందండి. ఇందులో ఇప్పుడు మనము ఒక క్లాత్ను ముంచి అది గోడలకి ఇలా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేసి తర్వాత అదే క్లాత్తో కొద్దిగా గట్టిగా రుద్ది తుడిచామనుకోండి, మనకి గోడల మీద ఉండే మురికంతా కూడా ఈజీగా పోతుందండి. తర్వాత ఒక క్లాత్కి కొంచెం తడి చేసుకుని ఆ మురికి జిడ్డు అంతా కూడా పూర్తిగా గోడ మీద నుంచి తుడిచేయాలి. తర్వాత ఒక పొడి క్లాత్ని తీసుకొని మళ్ళీ మనము గోడను కనుక తుడిచామనుకోండి, మనకి గోడ మీద ఉండేటటువంటి జిడ్డు మురికి అంతా పోతుందండి. ఇలా మనం డస్ట్బిన్ పెట్టే ప్లేస్లో ఎక్కువగా జిడ్డు పడుతూ ఉంటుంది, మురికిగా ఉంటుంది కదా, అది కూడా ఇలాగే క్లీన్ చేసుకున్నట్టే ఈజీగా క్లీన్ అయిపోతాయండి. ముఖ్యంగా గోడల మీద పెన్ను మరకలు, పెన్సిళ్ళు, ఇంకా స్కెచ్లతో ఎక్కువగా పిల్లలు రాసేస్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా ఇలాగే ఇదే లిక్విడ్తో క్లీన్ చేసుకున్నట్లయితే ఈజీగా గోడల మీద ఉన్నటువంటి మరకలు మచ్చలన్నీ పోతాయండి. ముఖ్యంగా రెంట్కు ఉండేవారు ఇళ్లలో ఇలాంటి గీతలు కనుక లేదంటే గోడలు కనుక మాసిపోయినట్లయితే ఇలా సింపుల్ సొల్యూషన్తో మనము ఈజీగా గోడల మీద ఉన్నటువంటి మచ్చలు మరకలన్నీ ఈజీగా పోగొట్టుకోవచ్చండి. చూడండి గోడ అనేది ఎంత నీట్గా క్లీన్గా అయిందో మీరే చూస్తున్నారు కదా. ఈ టిప్ అనేది ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి బాక్సులు అనేవి మనము బ్యాంగిల్స్ కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి. బ్యాంగిల్స్ వాడుకున్న తర్వాత ఒక్కొక్కసారి బాక్సులతో అవసరం లేనప్పుడు వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఇలా చేసి చూడండి. ఈ సంక్రాంతి పండగకి వీటితో ముగ్గులు వేసుకోవడం అనేది చాలా ఈజీ అవుతుందండి. చూడండి ఇక్కడ బాక్స్కి వెనక భాగంలో ఇలా మనకు నచ్చిన ఏదైనా ఫ్లవర్ కానీ లేదా ఏదైనా డిజైన్ కానీ వేసుకోవాలండి. తర్వాత క్యాండిల్ వెలిగించి ఒక సూదిని వేడి చేసుకునేలాగా మనం డ్రా చేసుకున్నాం కదండి ఫ్లవరు, ఆ ఫ్లవర్ మీద ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. ఇలాంటి డిజైన్లు అనేవి మనము బయట మార్కెట్లో ఎక్కువ డబ్బులు పెట్టి రకరకాల డిజైన్లు కొనుక్కుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా సింపుల్గా మనం ఇంట్లో దొరికే వాటితోనే రకరకాల డిజైన్లు తయారు చేసుకుని మనము ముగ్గులు వేసుకోవచ్చండి. ఇలా మనము ఇంటి ముందు కానీ లేదంటే ఇంటి ముందు గేటు బయట రోడ్డు మీద కూడా ఇలా డిజైన్లు వేసుకోవచ్చండి. ముగ్గుకు అటువైపు ఇటువైపు కూడా ఇలాంటి డిజైన్లు వేసుకుంటే చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. చూడండి ఇక్కడ ఇలా డిజైన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ బాక్స్లో మనము ముగ్గు పోసుకొని తర్వాత ఇలా మనకు నచ్చినట్లుగా డిజైన్ వేసుకోవచ్చండి. ముగ్గు చుట్టూ వేసుకోవచ్చు, లేదంటే ఇలా మనం అక్కడక్కడ డిజైన్స్ కూడా వేసుకోవచ్చు. చూడండి ఇక్కడ డిజైన్స్ వేసి చూపిస్తున్నాను, ఎంత బాగా ముగ్గు అనేది పడుతుందో మీరే చూస్తున్నారు కదా.
ఇలా సింపుల్గా మనం ఇంట్లోనే ఈజీగా మనకు నచ్చినటువంటి డిజైన్లు అనేవి తయారు చేసుకోవచ్చండి. త్వరలో సంక్రాంతి పండుగ కూడా రాబోతుంది కదా. అంతేకాకుండా మనకి జనవరి 1 కూడా పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదా. ఇలా మనకి నచ్చినట్లుగా డిజైన్స్ వేసుకోవచ్చు. టిప్ కూడా అందరికీ బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము వెల్లుల్లి వలిచినప్పుడు వెల్లుల్లి పొట్టు అనేది వస్తూ ఉంటుంది కదా. ఈ పొట్టు అంతా కూడా మనము వేస్ట్ అని పారేస్తూ ఉంటాము. అలా పారేయకుండా మనము వెల్లుల్లి పొట్టు అనేది చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. వెల్లుల్లి పొట్టును ఇలా మిక్సీలో వేసుకుని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో వేసుకుని దాంట్లో మనకి కొబ్బరి నూనె ఉంటుంది కదా, ఆ కొబ్బరి నూనె కొద్దిగా వేసుకోవాలండి. అంటే ఒక స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకుంటే సరిపోతుంది. తర్వాత అలోవెరా జెల్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్య పిండి కూడా ఇందులో వేసుకోవాలండి. ఇదంతా ఇప్పుడు కలిసేలాగా బాగా పేస్ట్ లాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం కొబ్బరి నూనె వేసుకోవచ్చు. ఇది మరి గట్టిగాను మరి పలచగా కాకుండా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, కొంతమందికి చిన్న వయసులోనే పెద్ద వయసు వాళ్ళలాగా కనిపిస్తూ ఉంటారు కదా, ముఖం మీద ఎక్కువగా ముడతలు వచ్చేసి ఒక్కొక్కసారి పెద్ద వయసు వాళ్ళలాగా కనిపిస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నటువంటి ప్యాక్ ఉంది కదండి, ఈ ప్యాక్ అనేది మనము ఫేస్కి అప్లై చేసి ఒక అరగంట పాటు అలాగే ఉంచేసి అరగంట తర్వాత చల్లటి నీళ్ళతో కనుక ఫేస్ని కనుక వాష్ చేసుకున్నట్లయితే మనకి ఫేస్ మీద ఉండేటటువంటి ముడతలు అనేవి క్రమక్రమంగా తగ్గిపోతాయి. ఫేస్ మీద ఉండేటటువంటి ముడతలన్నీ కూడా క్రమంగా తగ్గటమే కాకుండా మనకి ఫేస్ అనేది షైనింగ్గా కూడా ఉంటుంది. ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత సోప్ అనేది అసలు వాడకూడదు. ఇలా వారానికి 2 సార్లు కనుక ఈ ప్యాక్ వేసుకున్నట్లయితే మొహం మీద ఉండేటటువంటి మచ్చలు ముడతలు తగ్గిపోయి చర్మం అనేది కాంతివంతంగా తయారవుతుంది. ఇంకా చిన్న వయసు వాళ్ళలాగా కనిపిస్తారు. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని tips. Thank you for watching.